Hello hi viewers, welcome to SH Properties. మనకి రెడ్ సాయిల్ సిటీకి చాలా దగ్గరలో ఉన్న ఒక బోర్ ఉన్న clear title land ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది బోరు మనకు వస్తున్నది. ఇది క్వాంటిటీ ఇది కొంచెం ఎక్కువనే వస్తుంది, వేరే దగ్గర కూడా వస్తుంది కాబట్టి ఇక్కడ పోసే దగ్గర నేను తీశాను, ఎందుకంటే వీళ్ళు డ్రిప్ సిస్టమ్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేశారు. సో రెడ్ సాయిల్ మంచి తోట. ఇది మెయిన్ గేట్ ఇక్కడ నుంచి కనిపించేది. ఇక్కడ ఒక మెయిన్ గేట్ ఉంటుంది లోపల. ఇది 20 ఫీట్ రోడ్ ల్యాండ్ లోపల వరకు. సో అక్కడ నుంచి నేను విజువల్లో కూడా చూపిస్తాను మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది అని చెప్పేసి. సో ఇక్కడ మనం ల్యాండ్ నుంచి చూద్దాము ఒక్కసారి. ఇప్పుడు మనం చూసింది మెయిన్ గేట్. అక్కడ మెయిన్ గేట్ నుంచి ఇక్కడ లోపల మళ్ళీ ఇంకో గేట్ వస్తుంది. ఇది 20 ఫీట్ బాట. అక్కడ నుంచి ఇటు వరకు ఒక 100 మీటర్స్ అలా ఉంటుంది. సో ఇది ఇక్కడ ల్యాండ్ యొక్క లొకేషన్. సో చుట్టుపక్కల మనం చూడొచ్చు తోటలు ఎలా ఉన్నాయో, చిక్కుడు ప్లస్ ఇవన్నీ ఎక్కువ ఎక్కువ శాతం ఇక్కడ కూరగాయలు పెడుతున్నారు. సో కూరగాయలకైతే ఇది అనుకూలము. ఎవరికైనా గెస్ట్ హౌస్ కానీ లేదంటే ఫామ్ హౌస్కి, లేదంటే ఫర్దర్గా ఏమన్నా మీకు ఫార్మింగ్ చేయాలన్నా ఇదైతే బెస్ట్ ల్యాండ్ అని చెప్పొచ్చు. రెడ్ సాయిల్ ఇది. ఇందులో ఏమున్నాయో ఒకసారి చెట్లు చూద్దాము. ఇందులో అయితే దానిమ్మ ఉంది, మామిడి చెట్లు ఉన్నాయి, పొప్పటి చెట్లు ఉన్నాయి, వివిధ రకాల చాలా చాలా వరకు చాలా చెట్లు ఉన్నాయి. సో ఇది చుట్టుపక్కల ఇది మనకైతే 23 guntas. ఇది clear title. మనం ఇక్కడనే కదా ఎక్కడ తీసుకున్నప్పటికీ నేను మోస్ట్ ప్రాబ్లీ మనకు చుట్టుపక్కల ఎలా ఉంది, ఇదంతా చుట్టూ ఫెన్సింగ్ ఉంది చూడండి, ఎక్కడ వెళ్తుంటే డిస్టర్బెన్స్ లేదు. ఈ పక్కనున్న ల్యాండ్ అనే ఇతనికి అమ్మింది. సో ఆయన కూడా అడిగాము. సో లోకల్ ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాము. clear title land ఇది. మళ్ళీ ఇది సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. నేను డిస్టెన్స్తో సహా డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. రేటు కూడా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను, ఎందుకంటే రేట్ అనేది ఒకసారి తగ్గొచ్చు పెరగచ్చు కాబట్టి. సో ఇన్వెస్ట్మెంట్ ఇది మన ఒక ల్యాండ్ యొక్క డైమెన్షన్ ఇలా ఉంటుంది. సో 23 guntas ఇది. సో అక్కడ నుంచి ఇటు వరకు రోడ్డు యాక్సెస్లో ప్రాబ్లం లేదు, అంతా మంచి clear title. So ఇదండి. సో వన్ మోర్ థింగ్, ఇక్కడ మనకి ఒకసారి డిస్టెన్స్ చూసుకుందాం ఇక్కడ ఉంది అని చెప్పేసి. ఇది మేడ్చల్ నుంచి ఇక్కడ వరకు జస్ట్ 15 కిలోమీటర్స్ ఉంటుంది. షామీర్పేట నుంచి ఇక్కడ వరకు 20 కిలోమీటర్స్ ఉంటుంది. వరంగల్ హైవే నుంచి ఒక జస్ట్ 10 కిలోమీటర్స్ ఉంటుంది. 10 కూడా ఉండదు, 7 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో ఒంటిమామిడి నుంచి ఇది చాలా దగ్గరలో ఉంటుంది, ఒక 5 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో చుట్టుపక్కల అయితే మనకి ఆల్ అంటే మంచి ఇట్లనే క్రాప్ ఉంటుంది. ల్యాండ్ అయితే మంచి సాలిడ్ ల్యాండ్ ఉంది. ఇక్కడ ఎక్కడైనా చూసినా కూడా అట్లానే ఉంటుంది. ఒకసారి మన విజువల్ కూడా చూడొచ్చు. అక్కడ మనం మెయిన్ రోడ్ కూడా చూద్దాం. అక్కడ ముందు అది మెయిన్ రోడ్, అక్కడ నుంచి ఇటు వరకు ఒక జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ అలా ఉంటుంది. తార్ రోడ్ నుంచి అరౌండ్ డైరెక్ట్ ఇట్ల నుంచి వస్తే ఒక 200 మీటర్స్ అలా వస్తుంది. సో రోడ్ ఉంది, రోడ్కి యాక్సెస్ ఎలాంటి ప్రాబ్లం లేదు. సో నేను మీకు కావాల్స్తే లొకేషన్ కూడా షేర్ చేయమంటే నేను నాకు పింగ్ చేస్తాను, లొకేషన్ కూడా షేర్ చేస్తాను. సో ఎవరైనా ల్యాండ్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇంకైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా కాల్ చేయొచ్చు. సో సీరియస్ బయర్స్ ఉన్న వాళ్ళు, సీరియస్గా తీసుకునే వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు.
సో ఇదండి చుట్టుపక్కల ఏరియాలో కూడా చూడొచ్చు మనకి ఇలా ఉంది అని చెప్పేసి. సో ఇది చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ ఇలా ఉంటుంది. సో మనకు డిస్టెన్స్తో సహా ఇంకేంటి హైలైట్స్ ఏంటి అనేది కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నేను మిస్ అయినాయి అక్కడ కవర్ చేస్తాను. So this is what I want to share with you guys. Thank you for watching, thank you for your support. Will meet in the next video. Until then, bye bye guys.